శ్రీ వరలక్ష్మీ వ్రతకల్పము చేయు విధానము. ముందుగా పూజా సామాగ్రి ఏమిటో చూద్దాము. పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, తమలపాకులు, అగరవత్తులు, వక్కలు, కర్పూరం, గంధం, అక్షితలు, కొబ్బరికాయలు, కలశము, కలశం పైన ఒక వస్త్రము, అదే జాకెట్ ముక్క. తర్వాత అమ్మవారి రూపు లేక ఒక చిన్న విగ్రహము. తర్వాత పంచామృతములు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార. తోరము సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. తొమ్మిది ముడులు వేసిన తోరము, దారానికి పసుపు రాసి ఒక్కొక్క పువ్వు పెట్టి ఒక్కొక్క ముడి వేయవలెను. తొమ్మిది తోరములు కావాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీకు, మిగతావి ముత్తైదువులకు. ముందుగా పసుపు ముద్దతో వినాయకుడిని చేయవలెను. ఒక పీట మీద కొద్దిగా బియ్యము పరిచి పూర్ణ కుంభంలో అంటే కలశంలో, ఆ కలశము వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, కంచు కానీ ఉండవలేను. ఆ కలశంలో కొత్త బియ్యం పోసి మర్రి చిగుర్లు లేకపోతే మామిడి ఆకులు, అవి లేకపోతే తమలపాకులు వేసి ఆ కుంభం మీద కొత్త జాకెట్ బట్టను చుట్టిన కొబ్బరికాయ ఉంచి దానిని పీట మీద మధ్యలో ఉంచి పూజకు సిద్ధం చేసుకోవాలి. ముందుగా పూజా విధానం. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని దీపారాధన చేయాలి. ఆ తర్వాత ముందుగా ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఒక ఉద్ధరిణి అంటే ఒక చెంచా, లేదు అనంటే ఒక తమలపాకును ఉంచి ఓం కేశవాయ స్వాహ, కుడి చేతిలో కొద్దిగా నీటిని పోసుకొని తాగాలి. నారాయణాయ స్వాహ, మరల చేతిలో నీటిని పోసుకొని తాగాలి. ఓం మాధవాయ స్వాహ, మరల చేతిలో నీటిని పోసుకొని తాగాలి. తర్వాత గోవిందాయ నమః, చేతిలో నీళ్లు పోసుకొని నీటి పల్లెంలో వదిలిపెట్టాలి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని చెప్పుకున్న తర్వాత రెండు అక్షితల్ని చేతిలో తీసుకొని ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్ అని చేతిలో ఉన్న అక్షితలని వాసన చూసి ఎడం భుజం వైపుగా వెనక్కి విసిరేయాలి. తర్వాత ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీకృష్ణా గోదావర్యోః మధ్యదేశే లక్ష్మీ నివాసగృహే. మీ సొంత ఇల్లు అయితే నివాసగృహే, లేదా మీరు ఉంటున్నటువంటి ఇల్లు మీ సొంతమైతే స్వగృహే అని చెప్పుకొని సమస్త దేవతా బ్రాహ్మణ గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశ్యాయాం భృగువాసరే ఉత్తరాషాఢ తదుపరి శ్రవణ నక్షత్రే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః. మీ యొక్క గోత్రాన్ని చెప్పుకునవలేను. ఉదాహరణకి నేను చెప్తున్నాను, శ్రీవత్స గోత్రః రామారావు శర్మ నామధేయ ధర్మపత్ని సమేతః. ఇక్కడ గోత్రము, యజమాని పేరు, తమ భార్య పేరు చెప్పుకోవాల్సి ఉన్నది. శ్రీమతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అలా చెప్పుకొని తదుపరి ఈ విధంగా సంకల్పం చేయాలి. అస్మాకం కుటుంబ మమ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫలావాప్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరలక్ష్మీ దేవత యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే అని రెండు అక్షతలు చేతిలోకి తీసుకొని అక్షితలు నీటిని పల్లెంలో వదిలేయాలి. తదంగత్వేన కలశ పూజాం కరిష్యే. మళ్ళొక్కసారి నీటిని ఆ పల్లెంలో వదిలిపెట్టాలి.
తదుపరి పూజకు ఉపయోగించే ఒక కలశ చెంబు ముందు పెట్టుకొని దాంట్లో కాస్త గంధము, అక్షితలు, పసుపు, కుంకుమ, ఒక చిల్లర రూపాయ డబ్ సిక్క వేసి దానిపైన చేతిని కలశంపై మూసి ఉంచి ఈ విధంగా చెప్పాలి. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదः సామవేదో హ్యథర్వణ అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలే అస్మిన్ సన్నిధిం కురు. కలశోదకేన దేవమాత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య అని చేయి తీసి ఆ కలశంలోని నీటిని ఒక పుష్పంతో పూజకి తీసుకొని వచ్చినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో మొదటగా వాటి అన్నిటిపైన కూడా చిలకరించాలి. ఆ తర్వాత అక్కడ పూజకు సిద్ధం చేసిన మంటపం పైన కూడా చిలకరించాలి. ఆ తర్వాత మీ యొక్క ఆ శిరస్సు పైన చిలకరించుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి వ్రత కలశంను ఉంచి ఈ కింద శ్లోకంతో ప్రతిష్ఠించవలేను. ఆ కలశం ఏర్పరచుకున్నారు కదా, దానిపైన ఒక తమలపాకు ఉంచేసి ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించవలెను. ఓం కళ్యాణి కమల నిలయే కామితార్థ ప్రదాయిని యావత్వాం పూజయిష్యామి శుభదే సుస్థిరో భవ అని ఒక పుష్పాన్ని అక్కడ పెట్టవలెను. అదధ్యానం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరో భవ మే గేహే సురాసుర నమస్కృతే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి అని రెండు అక్షితలు వేయాలి. తర్వాత ఆవాహయామి సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. ఆవాహయామి మరల అక్షితలను సమర్పించాలి. ఆసనం సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితే సింహాసనమిదం దేవి గృహ్యతాం సురపూజితే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఒక పుష్పాన్ని ఆ కలశం దగ్గర ఉంచాలి. అద పాద్యం సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాన దేవి త్వం సర్వదేవ నమస్కృతే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
పువ్వు పువ్వుతో కలశానికి నీళ్ళని మూడు సార్లు చూయించి కింద వదిలిపెట్టవలెను. శుద్ధోదకంచ పాత్రంచ గంధపుష్పాధిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణసుర పూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మరలా నీటిని చూయించి కింద వదిలి విడిచిపెట్టవలెను పువ్వుతో. సువర్ణ కలశానీతం చందనాఘరు సంయుతం గృహాణాచమనం దేవి మయా దత్తం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీటిని కలశానికి మరలా చూయించి కింద పళ్ళెంలో విడిచిపెట్టవలెను. ఆ తర్వాత అమ్మవారి కలశం పైన నీటిని కొద్దిగా చిలకరించవలెను. ఆపో హిష్టామయో భువస్థాన ఊర్జే దదాతనః మహేరణాయ చక్షసే యో వస్యవతమోర్సః స్తస్య భాజయతే నః ఉషతీరివ మాతరః తస్మాదరంగమామవో యస్య క్షయాయ జనవద ఆపో జనయదాచనః అని నీటిని చిలకరించవలెను. ఆ తర్వాత పంచామృతములు మీ దగ్గర ఉంటే కనుక పయోధది ఘృతోపేతం శర్కరా మధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీవరలక్ష్మీదేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. మూడు సార్లు ఒక పుష్పంతో కొద్దిగా చిలకరించాలి. తర్వాత మరలా శుద్ధోదక స్నానం అంటే నీటిని పువ్వుతోని మరలా ఆ కలశం పైన చిలకరించాలి. గంగా జలం మయా నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. తర్వాత అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించాలి. ఇక్కడ వస్త్రం అని అంటే చక్కగా మీరు అమ్మవారికి ఏదైనా చీర, రవిక బట్ట అమ్మవారికి సమర్పించవచ్చు. ఆ తర్వాత మీరు ఎవరికైనా వాయనదానం ఇవ్వవచ్చును, లేదా ఆ చీరని మీరైనా ధరించవచ్చును. మరి ఆ వస్త్రం సురార్చితాంగ్రి యుగలేధుకూలవన వసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ భువనేశ్వరి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. శక్తి కొలగి మీ వస్త్రాలను సమర్పించండి అమ్మవారికి. తర్వాత యజ్ఞోపవీతం తప్తహేమకృతం సూత్రం ముక్తాధామ విభూషితం ఉపవీతమిదం దేవి గృహాణత్వం శుభంకరి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఒక దూది పోగును కాస్త పసుపు కుంకుమతోని అద్ది పత్తి పత్తి చేసి అమ్మవారికి సమర్పించాలి. అదా గంధం కర్పూరాగరు కస్తూరి రోచనాధిభిరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. గంధనం సమర్పయామి. కాస్త గంధం చిలకరించాలి. ఆ తర్వాత అక్షితలు చేతిలోకి తీసుకొని అక్షతాన్ ధవలాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమోపేతం గుహ్యతామబ్ది పుత్రికే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. అక్షతాన్ సమర్పయామి. అక్షతలను సమర్పించాలి. ఆ తర్వాత రెండు పువ్వులను సమర్పించాలి. మల్లికా జాజి కుసుమై చంపకైర్వకులై సదా శతపత్రైశ్చ కల్హరైః పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. పుష్పై పూజయామి.
ఈ పుష్పాలను సమర్పించాలి. ఆ తర్వాత ఈ నామాలు చెప్తూ అమ్మవారికి అధాంగ పూజని నిర్వహించవలసి ఉంటుంది. అక్షతలు వేస్తూ ఉండండి. ఓం చంచలాయే నమః పాదౌ పూజయామి. ఓం చపలాయే నమః జానుని పూజయామి. ఓం పీతాంబరధరాయే నమః ఉరుం పూజయామి. ఓం కమలవసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం సునాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సుముఖ్యై నమః ముఖం పూజయామి. ఓం శ్రియై నమః ఓష్ఠౌ పూజయామి. ఓం సునేత్రే నమః నేత్రం పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మీ నమః సర్వాణ్యాంగాని పూజయామి అని అక్షతలు సమర్పించి అమ్మవారికి చక్కగా కుంకుమార్చనని చేస్తూ ఉండాలండి. కాస్త కుంకుమ చేతిలోకి తీసుకొని అక్కడ అమ్మవారి దగ్గర ఒక తమలపాకు నుంచి పసుపుతో గణపతిని గౌరిని చేసి ఉన్నాం కాబట్టి అక్కడ అమ్మవారి రూపంగా భావిస్తూ, లేదా మీరు విగ్రహాన్ని పెట్టుకున్నారు కదా, ఆ విగ్రహం మీద కూడా కుంకుమార్చనని చేస్తూ ఉండాలి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం సిద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయై నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధసంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయ నమః. యశస్విన్యై నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రేణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేష్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయై దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఆ తర్వాత అమ్మవారికి కుంకుమార్చన సమర్పించి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి అని అక్షితల్ని రెండు పూలను కూడా సమర్పించండి. ఆ తర్వాత రెండు అగరత్తులు వెలిగించి దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ధూపం దాస్యామి దేవేశి గృహ్యతాం పుణ్యగంధిని శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రాపయామి. అగరబత్తి పొగని అమ్మవారికి చూయించాలి. ఘృతాక్తవర్తి సంయుక్తం అంధకార వినాశనం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితో భవ. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. మీరు వెలిగించిన దీపాన్ని ఒకసారి అమ్మవారి వైపుగా చూయించాలి. వండినటువంటి ప్రసాదములు ఏవైతే ఉన్నాయో పిండి వంటలు అవి అమ్మవారి ముందు నివేదన చేయాలి. తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి సమర్పించాలి. మూడు సార్లు ఆ నీటిని కొబ్బరి ముక్కల మీద చిలకరించి పూగి ఫలైస్ ఆ పూ వాటి మీద చిలకరించి అమ్మవారికి నైవేద్యాన్ని చూపించాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిశించామి. నీటిని ఆ పిండి వంటల మీద చిలకరించాలి. సత్యం త్వరితేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్థరణమసి స్వాహ అని ఐదు సార్లు మీ చేతితోనే అమ్మవారి వైపుగా చూయించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ అని అమ్మవారికి అది చూయించి అమ్మవారి పైన అది చూ ఆ నైవేద్యాన్ని చూయించి తర్వాత చక్కగా మరలా ఒక్కసారి ఒక చిన్న కర్పూర బిళ్ళ వేసి అమ్మవారికి హారతి వెలిగించండి. తర్వాత అమ్మవారి వ్రత కథని శ్రద్ధగా ఆలకించండి.